Nandyala జిల్లా srishailam మహాక్షేత్రంలో పాల్గొన శుద్ధ చతుర్దశిని పురస్కరించుకుని ఆలయ అర్చకులు, వేద పండితులు, దేవస్థానం అధికారులు కామదహన కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఆలయంలో శ్రీ స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు జరిపి అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ ప్రాంగణంలోని మనోహరగుండం ఎదురుగా వేదిక ఏర్పాటు చేసి విశేష పూజలు నిర్వహించారు. ఆ తరువాత కర్పూర హారతులిచ్చి ఉత్సవమూర్తులకు పల్లకీ సేవ నిర్వహించారు. ఈ పల్లకీ సేవలోనే ఉత్సవమూర్తులను ఆలయం ఎదురుగల గంగాధర మండపం వద్దకు తీసుకొచ్చి శాస్త్రోక్తంగా గడ్డితో చేసిన మన్మథ రూపాన్ని దహనం చేశారు. చివరగా భక్తులకు ప్రసాద వితరణ చేశారు. కామదహన కార్యక్రమాన్ని వీక్షించడం వలన శివకటాక్షం లభిస్తుందని ప్రతీతి. ఈ పూజా కైంకర్యాలలో ఆలయ ఏఈఓ హరిదాస్, అర్చకులు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.